గాజువాకలోని టిఎస్ఆర్ టీబీకే కాలేజీలో నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ 50 కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయని, 5,000 మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని వెల్లడించారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కలెక్టర్ నియామక పత్రాలు అందజేసినట్లు తెలిపారు.
ఈరోజు ఉద్యోగం చేయాలనుకోవడం మీ మైండ్లో ఒక స్ట్రాంగ్ ఫీల్ అయితే పెట్టుకోవాలి. మనకి ఏ విషయాలైనా సరే ఏదైనా జరగాలి అనుకుంటే, ఈ స్థాయిలో నేను కావాలంటే మన ముందు ఒక ఆలోచన అనేది పెట్టుకోవాలి మైండ్లో. ఆ ఆలోచన పెట్టుకుంటేనే నేను ఎప్పుడు ఎవరైనా నా దగ్గరికి వస్తే ఎవరైనప్పటికీ కూడా దేవుణ్ణి నమ్ముతారా అని అడుగుతారు. నమ్ముతామంటారు. మరి గుడికి వెళ్తామంటే గుడికి వెళ్తానని చెప్పు, చర్చికి వెళ్తామంటే చర్చికి కూడా వెళ్తానంటారు, మసీదుకి వెళ్తామంటే మసీదుకి వెళ్తాం. మీరు కూర్చొని ఎవరితో మాట్లాడుకుంటారు ఒకసారి చెప్పాలి. గుడికి వెళ్ళినప్పుడు కానీ, మసీదుకి వెళ్ళినప్పుడు కానీ, చర్చికి వెళ్ళినప్పుడు కానీ ఎవరితో మాట్లాడతారంటే మేము దేవుడితో మాట్లాడుతూ ఉంటారు. దేవుణ్ణి చూసామంటే చూడలేదు కానీ నేను దేవుడితోనే మాట్లాడతానంటారు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మనం దేవుడితో మాట్లాడతామా, మనతో మనమే మాట్లాడుకుంటామా? మనతో మనమే మాట్లాడుకుంటాం. కళ్ళు మూసుకొని అటు ఏ దేవస్థానంకి వెళ్ళినా సరే మనం వెళ్ళి మాట్లాడుకునేది మనతోనే మాట్లాడుకుంటాం, మనతో మనమే సంకల్పించుకుంటాం. బట్ మనం అక్కడికి వచ్చి బయటకు వచ్చిన తర్వాత నేను ఎవరితోనో చెప్పుకున్నాను, దేవుడు అన్న వాడితో చెప్పుకున్నాను అనుకుంటాం. ఒక్కసారి మీరు బాగా ఆలోచించండి. అందుకే మీకు చెప్పేది ఏంటంటే మీరు ముందు మీ మైండ్లో సంకల్పించుకోండి. అది గుడికి వెళ్ళి సంకల్పించుకుంటారో, మసీద్కి వెళ్ళి సంకల్పించుకుంటారో, లేకపోతే చర్చికి వెళ్ళి సంకల్పించుకుంటారో. సో మైండ్లో, ఎందుకంటే మీ మైండే మీకు డ్రైవింగ్ ఫోర్స్. మీ మైండ్లో మీరు చాలా స్ట్రాంగ్గా చెప్పుకోవాలి, నేను ఖచ్చితంగా జాబ్ చేయాలి, నా కాళ్ళ మీద నేను నించోవాలి, నేను రెస్పాన్సిబుల్గా 10 to 12 hours నేను కష్టపడాలి అనే మైండ్ సెట్ ఎప్పుడైతే మీరు తెచ్చుకున్నారో మీకు ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది. జాబ్స్ లేక కాదు సుమా, there are many jobs. కానీ మనం చూసీగా ఉంటాం. నేను అదే చేయాలి, నా ఇంటి పక్కనే కావాలి, నాకు నచ్చిందే కావాలి. నచ్చిందో మన ఇంటి పక్కనో కాదు, నేను రెస్పాన్సిబుల్గా 8 to 10 hours 12 hours నేను కష్టపడాలి. నేను ఈ డే నేను ఖాళీగా ఉన్నానంటే ఈ ఖాళీ టైంని మళ్ళీ రేపు నేను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రేపు ఈరోజు 8 అవర్స్ ఖాళీగా ఉన్నానంటే రోజులుగా దీని మీద కృషి చేసి ఈరోజు సాధ్యపడేట్టుగా మరి చేసుకోగలిగాం. మరి నేటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువతకంతా కూడా నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ ఐఏఎస్ ఆఫీసర్ ఏపీఈపీడీసీఎల్ సిఎండి గారైనటువంటి పృథ్వీ తేజ గారికి ప్రత్యేకంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే జాబ్ మేళా పెట్టాలి అంటే ఒక ప్రాంగణం ఉండాలి, ఆ ప్రాంగణం అందరికీ అనుకూలంగా ఉండాలి. మరి ఆ ప్రాంగణాన్ని, అనుకూలమైనటువంటి ప్రాంగణాన్ని మాకు సకాలంలో అందించినటువంటి స్కూల్ కూడా సెలవు ఇచ్చి రేపు సెలవు దినాన్ని మళ్ళీ దానికి ఆ రోజు నడిచేటట్టుగా చేసి మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి టిఎస్ఆర్ టీబీకే చైర్మన్ గారు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు అయినటువంటి బలరామకృష్ణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నమస్కారం. మరి ఈరోజు గాజువాకలో జాబ్ మేళా పెట్టడం జరిగిందండి. ఇది skill development AP state corporation వారితో మేము సంయుక్తంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో కలిపి చేస్తున్నటువంటి ప్రోగ్రాం. ఇప్పటికే 1200 మంది ఇంకా రిజిస్టర్ అయ్యారు. సుమారు 2000 దాకా రిజిస్ట్రేషన్ జరుగుతామని ఒక నమ్మకం ఉంది. 50 కంపెనీస్ కూడా రావడం జరిగింది. ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వారు మా దగ్గరకు వచ్చి ఇక్కడ జాబ్ మేళా పెడతానంటే వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలను, మౌలిక సదుపాయాలన్నీ కల్పించామండి మేము. అలాగే ఈ ప్రాంగణం కూడా టిఎస్ఆర్ టీబీకే బాలకృష్ణ గారు చైర్మన్ గారు అని అడిగిన వెంటనే స్కూల్కి సెలవు ఇచ్చి వర్కింగ్ డే వాళ్ళు మళ్ళీ ఏదైతే హాలిడే ఉందో ఆ రోజుకి ఆ రోజు షిఫ్ట్ చేసుకుని మరి ఈరోజు ఈ ప్రాంగణం ఇవ్వడం కూడా జరిగిందండి. వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక నేను అందరికీ తెలియజేసేది, జాబ్ మేళకు వచ్చి
దురదృష్టకరం ఏదంటే మారేడుమిల్లిలో మనకి చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వారికి యాక్సిడెంట్ జరగడం చాలా దురదృష్టకరం. సుమారు మాకు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం కనుక 9 మంది చనిపోయారు, 5 మంది కండిషన్స్ చాలా సీరియస్గా ఉంది, 36 మంది దాకా ఉన్నారు. అయితే మాకు తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, హోంమంత్రి గారిని, అలాగే ఆ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మన సంధ్యారాణి గారిని పంపించడం జరిగిందండి. అలాగే అక్కడ ఉన్నటువంటి మండల నాయకులందరినీ కూడా మేము సమయత్తం చేసి అక్కడ కావాల్సినటువంటి అలాగే యంత్రాంగాన్ని కూడా, అలాగే అధికార యంత్రాంగం ఎలాగ పనిచేస్తుంది, మా పార్టీ నుంచి కూడా అందరినీ కూడా సమాయత్తం చేసి పంపించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కొంచెం ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు, ఇది ఎందుకంటే సాయంకాలం 7:30 8 గంటలకి జరిగినటువంటిది, చీకటి పడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా యాత్రికుల్లా ఉన్నారు. వాళ్ళు అరకు వచ్చి అరకు నుంచి
భద్రాచలం వెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. చాలా దురదృష్టకరం. కనుక క్షతగాత్రులందరికీ కూడా మేము చర్యలు తీసుకుంటాం, కాపాడే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నానండి.